సార్ ఏంటంటే అందరికీ నమస్కారం. ఆ, సార్ పేరు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారు. సార్ ఏంటంటే గతంలో ప్రీవియస్లీ డైరెక్టర్ జనరల్ మన నేషనల్ మిషన్ ఫర్ క్లీన్ గంగాగా ఢిల్లీలో.
ఒరిజినల్ ఎవరెవరు ఇక్కడ ఉన్నారు, తర్వాత మ, మొదటిసారిలో అప్పుడు ఏం ప్రాబ్లమ్స్ వచ్చింది, ఏ విధంగా అంత అభివృద్ధి చేశారు, ఏ స్టేజ్కి వచ్చారు, ఇప్పుడు ప్రస్తుతం ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
గతంలో చేసింది రామనారాయణ సార్.
ఆహా.
రామనారాయణ సార్ చేశారు ఇంద్రజల ప్రభ కింద
ఇంద్రజల ప్రభ కింద రెండు వేల పదకొండులో శాంక్షన్ అయింది సార్.
ఆ,
ఇంద్ర జలప్రభ
రెండు వేల పది సార్ స్టార్టింగు.
రెండు వేల పది, ఓకే.
ఓపెనింగ్ రెండు వేల పదకొండు
ఒకసారి ఒక సంవత్సరము దాన్ని అంతా జూలాజికల్ సర్వే వాళ్ళు వచ్చి బ్యాటరీలు పెట్టి సర్వే చేసి వాటర్ ఎక్కడ ఉందని
బోర్డు
బోర్లు
ఉమ్, ఉమ్,
చేసారు సార్. ఒక ముప్పై దాకా వేసినారు.
ఉమ్,
అయితే కొన్ని సక్సెస్ కాలేదు, కొన్ని వేసి మళ్ళీ సక్సెస్ చేసినారు.
ఉమ్, ఉమ్,
వాటిల్లో కూడా కొన్ని పడలేదని మళ్ళీ పాత బోర్లు ఒక పదకొండు రెడీ చేసుకున్నారు.
వాటర్
ఉమ్, ఉమ్.
అట్లా పద్నాలుగు బోర్లతో రన్ చేస్తాం సార్. ఈ ఒక బ్లాకు ఒక బ్లాకు పదకొండు బోర్లు అట్లా
సెవెన్ సెవెన్ ఇయర్స్ ముందు అవి కొన్ని
అచ్చా, అదే ఈ-
అవి కొన్ని
ఎక్కువ
ఈ- ఇది ఒక బ్లాక్ ఉంది, ఇంకో బ్లాక్
కింద కింద రోడ్డు డివైడ్
కింద
రోడ్డు కింద సార్.
చేస్తారు.
రోడ్డు అచ్చా, రోడ్కి సైడ్ అటు ఇటు అటు.
గవర్నమెంటే సార్ మాకు అంతా చేసింది
Fifty
sir. అట్లా దీన్ని తర్వాత మనము ఈ రూట్లోకి వచ్చాం. ముందు support సెట్లు వేసిన ముందు అది కూడా కొద్దిగా పోయింది.
We have we have issued the drip inst drip also installed, sir.
ఉమ్, um, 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 um,
This is the drip unit. But after seven years, it, it, it should be plantation.
um.
ఇరవై మూడు సంవత్సరాల దాకా కొట్టకూడదు కొట్టకూడదని చెప్తారు.
ఎంత మీకు కాపు అంటే మీకు ఆదాయం ఎంత వచ్చింది ఆ పాయింట్లో?
కిలోమీటర్లు ఉంటుంది సార్
హౌసెస్ హౌసెస్ ఉన్నాయా మీకు? ఇల్లు వచ్చినాయా?
ఇల్లు కాలనీ.
కొంతమంది వచ్చినాయి కాలనీ
ఆ?
కాలనీ
కొంతమంది కాలనీ ఉందా?
కొంతమందికి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు.
ఎంతమంది ఉన్నారు కాలనీలో?
అప్పుడు ఇందరు అదే వేరే దిక్కు మొన్న ప్రభుత్వంలో కొన్ని కాలనీలు ఇచ్చారు.
అందరికీ హౌసెస్ ఉన్నాయి కదా.
వెళ్ళాము
చాలా కష్టపడ్డారు
ఉమ్, చాలా
గారు.
రాళ్ళగుట్టలో
సి.జె.ఎఫ్.ఎస్ ల్యాండ్స్ అన్నింటి కూడా నెల్లూరు జిల్లాలో ల్యాండ్స్ అన్ని సమీకరించి బ్లాకులుగా చేసి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు.
ఆహా.
అందులో ఇక్కడ అనుసమ భూమి
అదేది
సో అప్పుడే మన ఇంద్ర జలప్రభ కింద బోర్డు వేయడం, ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రామ్ కింద వాళ్ళకి
వాళ్ళైతే కొంచెం కష్టపడతా ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్.
దాన్ని కొంచెం తొందరగా చూడండి.
చేస్తాను నేను ఆర్డర్
అదే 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 ఆర్టీఓ
ప్రభుత్వం ద్వారా
తహసీల్దార్.
గారు చెప్తున్నారు కొంతమందికి
వచ్చే పథకాలు ఎవరికి అందడం లేదు.
అవును
Sir, twenty nine list ready చేశాం సార్.
ఇంకా లిస్ట్ రెడీ చేశారు.
అసైన్మెంట్ కమిటీ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నాము.
సరే సరే, అది కూడా వస్తుంది అంటే లిస్ట్ కూడా చేశారు.
దాని వెంటనే అది శాంక్షన్ అవుతుంది. Yes sir, yes sir.
Starting మొక్కలు వేసినప్పుడు ట్యాంకర్లతో
మీరు మీరు
సర్వేయరు మ్యాప్ అంతా వెరిఫై చేసి మీకు వే చూపిస్తారు.
ఇప్పుడు మీరు ఎవరికైనా లీజ్లో ఇస్తే వాళ్ళకి అంత మీ మొత్తం చేసిన కష్టంకి లాభం వాళ్ళకి వస్తుంది.
వాళ్ళు తింటారు.
మీకు వచ్చే లాభంకి ఒక హాఫ్ కూడా, సగం కూడా రాదు మీకు.
సార్ వేయని
పొడి పొడి మట్టి.
పొడి మట్టి మట్టి వేయండి తర్వాత మీరు నూకుదురు కానీ
పొడి మట్టి.
పెట్టమా
అంతవరకు మాత్రమే తెరవాలి.
మట్టి తెచ్చేసి
ఉండు, పోయింది నీళ్ళు. మట్టి వేసుకో, మట్టి
ఇది ఇది కొద్దిగా తేడా అయిపోయింది.
మీరు కొన్ని నీళ్ళు మేడం గారు సార్ మీరు వేయండి. This plant is jamun sir.
హ్మ్. మంచి.
అలా నేరేడు.